హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ బెండకాయ వెల్లుల్లి కారం. డీప్ ఫ్రై చేసుకొని వెల్లుల్లి కారం వేసుకొని తింటే అబ్బా చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. అంత టేస్టీగా, అంత క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనం ఫంక్షన్స్లో లేదంటే ఎటైనా హోటల్స్కి అది వెళ్ళినప్పుడు పెడుతుంటే చాలా బాగుంది అనిపిస్తుంది కదా, అంతకన్నా బాగా చేసుకోవచ్చు మనం. మనం ఇంకా అక్కడ ఫంక్షన్స్లో అది చల్లారిన తర్వాత తింటూ ఉంటాం. అదే మనం ఇంట్లో వేడివేడిగా చేసుకొని తింటే అర కేజీ బెండకాయలు ఫ్రై ఒక్కరే తినేస్తారండి, బెండకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. నేనైతే ఒక అర కేజీ లేత బెండకాయలు తీసుకున్నానండి. ముదరకూడదు బెండకాయలు, లేతగా ఉంటేనే ఫ్రైకి బాగుంటుంది. తీసుకొని శుభ్రంగా కడిగి ఏదైనా క్లాత్తో తుడుచుకొని తడి లేకుండా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేయకూడదు, లావుగా కట్ చేయకూడదండి. సన్నగా కట్ చేస్తే గింజలు బయటకు వచ్చి మనం ఫ్రై చేసినప్పుడు మాడిపోతాయి. లావుగా కట్ చేస్తేనేమో వేగవు, మెత్త మెత్తగా ఉంటాయి ముక్కలు. అందుకే మధ్యస్థంగా మంచిగా కట్ చేసుకొని టైం ఉంటే మనకి ఒక అరగంట పాటు పల్చగా నీళ్ళలో అయినా ఎండలో అయినా ఆరబెట్టుకుంటే ఇంకా బాగుంటాయి. లేదంటే డైరెక్ట్గా అయినా చేసుకోవచ్చు. అవి ఆరేసరికి మనం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కారం ఫ్రైకి సరిపడా మొత్తం కారం, ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకొని ముందు జీలకర్ర మెత్తగా దంచుకొని అందులో కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. దంచుకొని అది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. నేను అర కేజీ బెండకాయ ముక్కలు రెండు సార్లు వేయించుకున్నానండి. అంటే రెండు వాయిలుగా అయ్యేలాగా. ఒకేసారి వేయించుకోవాలంటే ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి, అది వేస్ట్ అయిపోతుంది మనం ఫ్రై చేసిన తర్వాత. అందుకే రెండు వాయిలుగా వేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేగిన తర్వాత కలర్ మారుతున్నాయి అనుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. దగ్గరుండి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేసి అవి వేగుతాయిలే అని మనం పక్కకి వెళ్తే అవి ఒక పక్క వేగుతాయి, ఒక పక్క ఏమో మెత్తగా ఉండిపోతుంది, లేదా మాడిపోనైనా మాడిపోతాయి. అందుకే దగ్గరుండి వేయించుకోవాలి. ఇలాగ వేగుతున్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. బెండకాయ అంటే కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి మాత్రం అస్సలు దగ్గరికి కూడా రానివ్వరండి. ఎవరో ఎందుకు, మా ఇంట్లోనే పిల్లలు ఉన్నారు. ఒక పాప మాత్రం చాలా ఇష్టంగా తింటుంది. అర కేజీ బెండకాయలైనా ఇలా ఫ్రై చేసి పెట్టేస్తే ఒక్కతే తినేస్తుంది. ఇంకొక పాప మాత్రం అస్సలు దగ్గరికి కూడా రానివ్వదు. అలాగని ఇష్టం ఉన్న వాళ్ళ కోసం చేయడం తప్పదు కదా. చూడండి, వేగిపోయాయి. మరీ బాగా కలర్ నల్లగా అయిన వరకు వేయించుకోవద్దండి, అవి మాడిపోయినట్టుగా అనిపిస్తాయి. కరెక్ట్గా ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వేగిన ముక్కల్ని నూనె రాకుండా తీసుకొని పక్కన గిన్నెలో వేసుకొని మిగతా ముక్కలు కూడా నూనెలో వేసుకోవాలి. అవి వేగుతుండగా మనం ఈ వేడి వేడి ముక్కల్లోనే మనం దంచి పెట్టుకున్న కారం ఉంది కదా, వెల్లుల్లి కారం, అది ఈ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. వేడి మీద వేసి కలిపితే ఆ ఫ్లేవర్ అన్నది బెండకాయ ముక్కలకి బాగా పడుతుంది.
ఇప్పుడు రెండో వాయి కూడా ఏగిపోయాయి కదండి. ఇవి కూడా తీసుకొని ఆ ముక్కల్లో వేసేసుకొని ఆ ఉన్న కారం కూడా వేసి కలుపుకోవాలి. వేడి ముక్కల మీద వేస్తేనే మంచిగా ఫ్లేవర్ పడుతుందండి వెల్లుల్లి కారం ఫ్లేవరు. ముక్కల మీద వేసుకొని పై పైన కలిపేసి అర కేజీ బెండకాయలకి ఒక గుప్పెడు పలుకులు, శనగ పలుకులండి వేసుకొని అవి కూడా వేయించుకొని ఈ ముక్కల్లో వేసేయాలి. బాగా చిటపటలాడిన వరకు మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని అవి కూడా బెండకాయ ముక్కల్లో వేసుకొని అలాగే ఒక నాలుగు రెమ్మల కరివేపాకు కూడా ఈ నూనెలోనే వేసుకొని వేయించుకొని అది కూడా ఈ బెండకాయ ఫ్రైలో వేసేసి ఒకసారి ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చి చేత్తోని గట్టిగా పిసికినట్టుగా అనకుండా చేత్తోని కలుపుకుంటే ముక్కలన్నిటికీ సమానంగా పడుతుందండి కారం. చేత్తోని కలపాలి, గంటితో కాకుండా. కొంచెం ఆ వెల్లుల్లి కారం అన్నది మనం కచ్చాపిచ్చాగా దంచాం కదా, కారం ఉప్పు ఆ వెల్లుల్లిపాయలకు పడుతుంది. అవి కొంచెం ఇలా నలుపుకుంటున్నట్టుగా బెండకాయ ముక్కలు మెత్తగా అయిపోకుండా నలిపినట్టుగా కొంచెం కలుపుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీ అయిన బెండకాయ ఫ్రై రెడీ. వెల్లుల్లి కారం, బెండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. ఇది పప్పుచారుతో కానీ లేదా ఏదైనా పోపు వేసిన పప్పుతో, అంటే పప్పు టమాటా, ఆకుకూర పప్పు ఇలాంటి వాటితో కాంబినేషన్గా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, thank you, bye అండి.